జై శ్రీరామ్. అసలు చేపలకి ముళ్ళంటూ లేదు అంటే అది సొరచేపనండి. చక్కగా ఆ సొరచేపతో సొరపిట్టు నేను చేసుకునే విధానం మీకు తెలియజెప్పే విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చేపలను శుభ్రంగా పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి కడిగి ఆ చేపలకి ఉప్పు, కారం పట్టించి స్టీమ్ మీద అంటే ఆవిరి మీద చక్కగా ఉడికించండి. ఆ స్మెల్ ఉంది చూసారు, ఎంత బాగుంటుందో ఆ స్మెల్, ఆస్వాదించండి. అది ఉడికిన తర్వాత అవి పక్కన పెట్టేయండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, కొత్తిమీర కట్ చేసుకోండి. అవి పక్కన పెట్టి మంచి నూనె అంటే నువ్వుల నూనె వేసి తాలింపు పెడితే ఈ కూరకి సూపర్గా ఉంటుందండి. మంచి నూనెలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా చక్కగా వేగిన తర్వాత కొత్తిమీర వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇప్పుడు మనం స్మాష్ చేసుకున్న ఆ సొర్రపిట్టుని ఆ కర్రీలో వేసి కాస్త ఫ్రై చేసి నిమ్మకాయ, కాస్త ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర వేసి అటు ఇటు ధనాధన్ టాస్ చేస్తే మనకి సొర్రపిట్టు రెడీ. అన్నంతో, కర్రీతో, చపాతీ. నచ్చితే కాస్త ఫుడ్ కలర్ జోడించండి. ఇంత అద్భుతమైన డిష్ని అన్నంలో, రోటీలో, లేదు అంటే స్నాక్స్గా ఎలా తిన్నా అద్భుత. చేస్తారు కదా, ట్రై చేస్తారు కదా.